శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం నార్త్ ఆములూరు నార్త్ ఆములూరు గ్రామ పంచాయతీలోని గొల్లపాలెం గ్రామం నందు చైల్డ్ ఆశ్రమం చైల్డ్ ఆశ్రమం వ్యవస్థాపకుడు సేవకుడు JRC చంద్రశరత్ బాబు ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు రాష్ట్రంలోని నలుమూలలలోని అనాథ పిల్లలకు అన్నీ తానై తన జీవితాన్ని పేద పిల్లలకు అంకితం చేస్తూ క్రమశిక్షణతో కూడిన విద్య, నైతిక విలువలతో కూడిన భవిష్యత్తుకు అవసరమైన విద్యా బోధనతో పాటు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రామాణికంగా తీసుకొని ప్రతి విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యా బోధన చైల్డ్ ఆశ్రమం ఒక ప్రత్యేకత. చైల్డ్ ఆశ్రమం నందు డాక్టర్ బచ్చు అమరావతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బచ్చు అమరావతి సోదరుడు బచ్చు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో నేడు బాలురకు వసతి గృహం ఏర్పాటు నేడు శ్రీకారం చుట్టారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అమరా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలుర వసతి గృహాన్ని నేడు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభోత్సవ కార్యక్రమం చేపట్టారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర నలుమూలల నుండి ఏ దిక్కు లేని అనాథలకు అన్నీ తానై పేద బడుగు బలహీన వర్గాల నిరుపేదలు అనాథలైన పిల్లలకు అన్నీ తానై మానవత్వం, నైతిక విలువలు చాటుతూ తన జీవితాన్ని త్యాగం చేసి చైల్డ్ ఆశ్రమం ఏర్పాటు చేసిన JRC చంద్రశరత్ బాబును కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. మరియు నేడు అమరా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలురకు క్లాస్ రూమ్లకు, కంప్యూటర్ రూమ్కు, ల్యాబ్నకు అవసరమైన తరగతి గదులను ఏర్పాటు చేయుటకు అమరా చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్ దంపతులను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. పేద విద్యార్థిని విద్యార్థుల కొరకు తమ యొక్క సొంత నిధులతో తరగతి గదులను నిర్మించుటకు ఆర్థిక సహాయం చేసిన అమరా చారిటబుల్ ట్రస్ట్ డాక్టర్ బచ్చు అమరావతి సోదరుడు బచ్చు కృష్ణమోహన్ దంపతులను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు.
బచ్చు అమరావతి చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న పలు సేవలను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. పై కార్యక్రమంలో చైల్డ్ ఆశ్రమం వ్యవస్థాపకుడు, సేవకుడు JRC Chandrashekhar Babu, Amara charitable trust trustee Bachu Krishnakumar, Shrimati Sandhya charitable trust సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు బీదా గిరిధర్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, చైల్డ్ ఆశ్రమం అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరూ అడ్డం లేని రవణ అటు జరగ, పక్క జరగండి, జరగండి. అడ్డం లేని, అడ్డం లేని, చప్పట్లు కొట్టండి రా.
Go.
అన్నీ సార్.
ఒక కోటి పద్దెనిమిది లక్షలతో బచ్చు అమరా చారిటబుల్ ట్రస్ట్ ఆ, మేనేజింగ్ ట్రస్టీ శ్రీ కృష్ణకుమార్ గారు, శ్రీమతి సంధ్య గారు దాదాపు వంద సంవత్సరాల పాటు అనేక మంది తల్లిదండ్రులు లేని పిల్లలు, కుటుంబాల్లో ఇబ్బందులు పడే పిల్లలు, చదువుకునోచుకునే పిల్లలు చదువుకోవడానికి పన్నెండు క్లాస్ రూములు, ఆ పన్నెండు క్లాస్ రూముల్లో ఒకటి కంప్యూటర్ ల్యాబ్, ఒకటి సైన్స్ ల్యాబ్, ఒకటి హెడ్ మాస్టర్స్, తొమ్మిది క్లాస్ రూములు, ఒక లైబ్రరీ రూము, ఒక రికార్డ్ రూము, శానిటరీ బ్లాక్, పదకొండు టాయిలెట్లు కమ్ బాత్రూమ్స్ తోటి, తర్వాత ఒక చిల్ చిల్డ్రన్ పార్కు ఏర్పాటు చేశారు. సో ఈ గొప్ప అవకాశాన్ని వారు ఇవ్వడం వల్ల ఎంతోమంది పిల్లలు మన జిల్లాలో, పొరుగు జిల్లాల్లో తల్లిదండ్రులు లేని పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. చైల్డ్ ఆశ్రమం గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రాంతాల వాళ్ళే కాబట్టి అందరికీ తెలుసు. మేము ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే దయచేసి ఇక్కడికి పంపించండి, వారికి అడ్మిషన్ ఇస్తాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి MLA గారికి, ఆ, ఇతర అందరూ మిత్రులకి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మొట్టమొదట ఈ ఆశ్రమ పాఠశాలని అమరా గారు వచ్చి చూసి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు. తర్వాత చా ఒక పూట ఇక్కడే ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఎండ తగ్గిన వరకు ఉండి, ఒక బ్యాంకు మేనేజర్ గారు ఆవిడని, సుబ్బారావు గారిని ఆయన తీసుకొచ్చారు. వారి పిల్లల్ని ఆశీర్వదించి పలకరించి వెళ్ళారు.
ఆ తర్వాత శేషాద్రి వాసు అనే ఒక ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఆయన ఈ ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ అవసరాలు తెలుసుకుని వారు కృష్ణకుమార్ గారికి నివేదించిన తర్వాత వారు దాన్ని మనసులోకి ఒక సమన్వయకర్తగా నా మిత్రుడు, చిన్నతనం మిత్రుడు శ్రీ వెంకటేశ్వర్లు గారు బిట్రగుంట నుండి వారు సమన్వయకర్తగా వ్యవహరించి ఈ వర్క్ని కంప్లీట్ చేయడానికి ఎంతో వారు సహకరించారు. వారందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఇక్కడ పెద్ద అనుకూలమైన వాతావరణం లేదు, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి నేను రెండు మాటల్లో దీన్ని
చెప్పారు.
సార్ మైక్ దగ్గర పెట్టుకోండి.
మనం కూడా అది గొల్లపాలెం అనేది చాలా దూరంగా ఉంది, ఊరికి పోయేదే చాలా కష్టము, మనం మన ఊర్లోనే ఒక ఆశ్రమం పెడతాము అన్నారు. నేను మా అక్కయ్యకి చెప్పాను, అక్కయ్య ఆశ్రమం పెట్టడం గొప్ప కాదు, నడిపించేది చాలా కష్టము, మనకి శరత్ లాంటి కమిటెడ్ పర్సన్ దొరకడం చాలా కష్టం, మనం చేయలేము అని చెప్పాను. గట్టిగా చెప్పాను. ఆమె మానుకున్నాను. నాకు శరత్ గారి నుంచి అప్పుడు ఏం తెలియదు. తర్వాత ఆయన చెప్పాడు, వాసు అంటే మన ఊరికి ఎంఈఓ ఆయన చాలా బాగుంటుంది బాబాయ్ మీరు చూడండి అన్నాడు. చూసా, నేను చూడలేదు. తర్వాత శరత్ మన సాగర్, డాక్టర్ సాగర్, మా ఊరు సాగరు నన్ను ఇక్కడ తీసుకొని వచ్చాడు. చూశాను, చాలా నచ్చింది. నేను శరత్ గారిని ఒకే ఒక ప్రశ్న అడిగాను, చాలా బాగా చేస్తున్నారు, చాలా ఎంతమందికి ఉపయోగం చేస్తున్నారు, తల్లిదండ్రులు లేని వాళ్ళని, అబాండెడ్ చిల్డ్రన్, ఆర్ఫన్ చిల్డ్రన్, వీళ్ళందరికీ మీరు ఇంత పైకి తీసుకొని వస్తున్నారు, మీరు ఎంతో పుణ్యం చేసుకున్నారు, కానీ మీ తర్వాత ఎవరు, మీ తర్వాత మీలాగా నడిపే వాళ్ళు ఎవరు ఉన్నారన్నారు. చాలా మంది ఉన్నారన్నారు. నాకు ఎన్నో పది సార్లు ఇరవై సార్లు అడుగుతారు ఇదే ప్రశ్న, మీ తర్వాత ఎవరు, మీ తర్వాత ఎవరు అని. తర్వాత కొంతమందిని పరిచయం చేశారు. నిజంగా వాళ్ళు కూడా కమిటెడ్ పీపుల్. వీళ్ళందరికీ మూలం శరత్ గారు కూడా మూలం వాళ్ళ training, scouts scouts red cross ఈ సొసైటీలో పెరిగిన వాళ్ళందరికీ డిసిప్లిన్ చాలా బాగుంటుంది. సహాయం, సామా సామాజిక సేవ అనేది వాళ్ళ వాళ్ళకి చాలా వాళ్ళ బ్లడ్లోనే ఉంటుంది. దానివల్లనే శరత్ గారు ఈ ఈ స్థాయికి రాగలిగారు, ఇంతమందికి సహాయం చేయగలుగుతున్నారు. మేము నేను చాలామంది మన దేశంలోనే ఏమంటే శరత్ గారు మీరు కరెక్ట్ చేయాలను మా ట్రైనింగ్ స్కౌట్స్ ట్రైనింగ్కి ఇక్కడికే పంపిస్తున్నారు. శరత్ గారు అంటే దేశంలోనే అంత మంచి పేరు ఉంది అని చాలా ఈ మధ్య రెండు మూడు అవార్డ్స్ వచ్చినాయి. నాకు చెప్తుంటారు ఎప్పుడు. ఈ మధ్యన ఎవరో ఫైవ్ ల్యాక్స్ అవార్డు వస్తే అది కూడా ఆశ్రమానికే ఇచ్చేసారు. రెండు రెండు లక్షలు రెండు ఐదు లక్షలు వచ్చినాయి. రెండు ఐదు లక్షలు నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. ఒకరు పంజాబ్ వాళ్ళు, ఇంకెవరో ఢిల్లీ వాళ్ళు.
ఢిల్లీ సార్, కేంద్ర పరి.
ఆ, ఆ పది లక్షలు కూడా పాపం ఆశ్రమానికి పెట్టి చాలా కమిటెడ్ పర్సన్. మనం మన జీవితంలో దేవుడు మనకి జన్మ ఇచ్చాడు, మనం చేస్తే పది మందికి సహాయం చేయగలిగితే చాలా గొప్ప. అటువంటి ఆయన ఎంతమంది వంద మంది పిల్లలకి, తల్లిదండ్రులైన పిల్లలకి చాలా సహాయం చేస్తున్నాడు. దీనికంత గొప్ప మెయిన్ పర్సన్ ఆయనే. ఆయన లాంటి వాళ్ళు పది మందిని తయారు చేయమని చెప్పాను. మీరు మీ తర్వాత పది మంది మీలాంటి వాళ్ళు ఉంటే అది దేశానికి చాలా మంచిదని. మా రైల్వే స్టేషన్ మీకు తెలిసే ఉంటుంది, మా బెట్రూట్ రైల్వే స్టేషన్లో చాలామంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు విశేష విస్తరాకులు అవి తింటూ ఉండేవాళ్ళు. ఎవరు చూ- అందరూ చూస్తారు అయ్యో పాపం అనుకుంటారు, కానీ అయ్యో పాపం అనుకుని ఉద్- తను రైల్వేలో మంచి ఉద్యోగం ఉన్నత స్థాయిలో ఉన్నా కూడా ఉద్యోగం మానేసి ఆశ్రమం పెట్టాడు ఆయన. Credit goes to him. అందరూ అందరూ మన ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆయనకి ఇప్పుడు ఎలా నడుపుతున్నారో నాకు తెలియదు, గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తుందా నాకు తెలియదు, ఏ విధంగా చాలా ఖర్చు ఉంటుంది ఇంతమందిని నడపాలంటే, ఆయనకి ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తున్నాయో నాకు తెలియదు. మన ఎమ్మెల్యే గారు తర్వాత మినిస్టర్లు ఎవరన్నా ఉన్నా వాళ్ళు హెల్ప్ చేస్తే చాలా మంచిది. ఈ అబాండెంట్ చిల్డ్రన్ ఆర్ఫన్ చాలా చాలా మంది ఉన్నారు మన ఊళ్ళలో, మన ఊరే కాదు మన రాష్ట్రంలో దేశంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ రమేష్ గారు వాళ్ళందరూ వాళ్ళని డాడీ అని పిలుస్తారు. ఆయన డాడీ కాదు, ఆయన నిజంగా వాళ్ళకి గాడ్ అని చెప్పాలి. ఉం? నేను ఎందుకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందు ప్రొఫెసర్గా ఉన్నారని తెలుసు నాకు. చాలా బాగా చెప్తారు, పిల్లలకి బాగా మంచి సందేశం ఇస్తారు. అందుకోసం టైం అంతా వాళ్ళకే ఇస్తాం. ఓకే.
ఏమో రెండు వాక్యాలు చెప్పుకున్నారు. నేను ఒకే ఒక వాక్యంతో ముగిస్తున్నాను. వామన అవతారంలో ఇంతింతై వటుడింతై బ్రహ్మాండమైనట్టుగా ఇది ఇంకా ఎదగాలని మీరంతా ఆశీస్సులు ఇవ్వాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
నాలుగు ఎన్నికల్లో ఆ చెట్టు అరుగు దగ్గర నిలబడి ఈ ఆశ్రమాన్ని చూశా. అయితే నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత నా నియోజకవర్గంలో ఇటువంటి గొప్ప ఒక దేవాలయం ఒకటి ఉందని, ఆ దేవాలయంలో ఒక విష్ణు పరమాత్ముడు ఉన్నాడని, ఆ పరమాత్మ నీడలో ఎంతో మందికి నీడ దొరికిందని నిజంగా ఇక్కడికి వచ్చేంత వరకు నాకు వాస్తవంగా తెలియదు. నేను చాలా చిన్న సంస్థను ఇక్కడ ఊహించుకొని ఇక్కడికి వస్తే నాకు ఆయన చూడంగానే, ఆయనతో మాట్లాడంగానే నా కళ్ళు చెమర్చినాయి. ఎందుకంటే ఒక కుటుంబంలో తండ్రి, తల్లి, ఇద్దరు బిడ్డలు ఉంటే ఆ బిడ్డల్ని సాకటమే తల్లిదండ్రులకు కష్టమైనటువంటి ఈ రోజుల్లో, వ్యవస్థను నడపడం అంటే సాధ్యం కాని ఈ రోజుల్లో, రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం అంతా నడపలేక అప్పులు పాలవుతున్నారు రాష్ట్రంలో ఒక ధిరోదాతుడు, ఒక అకుంఠిత దీక్షతో తన జీవితాన్ని పిల్లలకి త్యాగం చేసిన మరో విష్ణుమూర్తి మన శరత్చంద్ర గారు. ఆయన్ని ఎంత అభినందించినా చాలా తక్కువే అనిపించింది నాకు. నిజంగా నేను ఆయన చూసి కించిత్తు ఎందుకు మన జన్మ అది కదా జన్మ అంటే అని అనిపించింది నా నా వరకైతే. ఎందుకంటే మన కుటుంబం కోసం కోట్లు సంపాదించడం కాదు, మనం కుటుంబం కోసం బతకటం కాదు, మన స్వార్థం కోసం బతకడం కాదు మనం చేసేది. అది మనిషి జన్మకి సార్థకత.
అర్థం.
అది ఎదుటివాడి ఎదుగుదల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి శరత్ చంద్ర లాంటి వ్యక్తులు ఈ కావలి నియోజకవర్గంలో, ఈ కావలి పుణ్యభూమిలో పుట్టినందుకు శిరస్సు వంచి వారికి నమస్కరిస్తున్నా. అనాథ అంటుంటారు, మనకంటూ ఒక తండ్రి తండ్రి ఉన్నారు. అనాథ అంటే శివుడికి తల్లిదండ్రులు లేరు, విష్ణువుకు తల్లిదండ్రులు లేరు, పార్వతికి తల్లిదండ్రులు లేరు, బ్రహ్మకి తల్లిదండ్రులు లేరు. ఆ అంశలో పుట్టిన వాళ్ళే మా బిడ్డలు. అంతటి గొప్ప వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు
సామాన్యులు సామాన్యులు కాదు.
నాదలు కాదు, అనాథలు అంటే విష్ణు పరమాత్మ, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు. వాళ్ళ హక్కును చేర్చుకొని వివిధ రకాలైన మనస్తత్వాలు, వివిధ రకాలైనటువంటి విభిన్న రుచులు, వివిధ రకాలైన అభిప్రాయాలు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఒక ప్రాంతానికి తీసుకొచ్చి వాళ్ళల్లో ఒక క్రమశిక్షణ నేర్పే క్రమంలో ఈరోజు ఎటువంటి ప్రభుత్వ ఆర్థిక సహాయం లేకపోయినా ఒక నమ్మి, విశ్వాసాన్ని నమ్మి, తన మీద తన నమ్మకంతో ముప్పై ఒక్క సంవత్సరాలుగా అకుంఠ దీక్షతో కొన్ని వందల మంది విద్య దానం చేసినటువంటి ఈ సంస్థ నిరంతరం ఇంకా వర్ధిల్లాలని మనసారా కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా గారు ఆయన చూసి నేర్చుకోండి, ఎదిగే కొంది బతకటం. ఇటువంటి సంస్థను నాలాంటి వాడు నడుపుతుంటే స్టైల్ మెయింటైన్ చేసి ఉండేవాడేమో. నిజంగా ఆయన చూస్తే ఎంత ఒనిగి అదిగి ఒదిగి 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 మాట్లాడుతున్నాడో నిజంగా ఆయన చూస్తే నాకు కళ్ళు చెమర్చని. ఇంతటి గొప్ప మనిషి వివేకానందుడు ఎక్కడ ఉంటుందో మనం చూడలా, లేదంటే పరమహంస ఎక్కడ ఉంటుందో చూడలా, కానీ వాళ్ళందరినీ కనగలిగితే మీ శరత్చంద్ర అటువంటి దేవుడు, అటువంటి తండ్రి మీకు దొరకటం ఇది మీ అదృష్టం. అటువంటి క్రమశిక్షణ గల వ్యక్తి, ఎదిగే కొద్ది ఒదిగే వ్యక్తి, ఎదిగే కొద్ది నేర్పు నేర్పుకునే వ్యక్తి, పిల్లల్ని ఆశీర్వదించడం కోసం నిరంతరం తపించే వ్యక్తి దొరికినాడు. ఒక మంచి గురువుని మీరు పొందారు. అటువంటి గురువు తల్లి కంటే, తండ్రి కంటే, దేవుడి కంటే, ఈ వ్యవస్థ కంటే కూడా గొప్ప గురువు మీకు ఆయన్ని. ఆయన చూస్తూ తులసి మొక్కను చూసి మనం ఎద ఎలా ఎదగాలని కోరుకుంటారో ఆయన చూసి మీరు ఆయనలో ఉండే లక్షణాలను మీరు పుణికిపుచ్చుకుంటూ నిరంతరం ఆయన్ని మననం చేసుకుంటూ ఆయన ఆశయాలను మీరు నెరవేర్చుకుంటూ మీ జీవితాన్ని మీరు ముందుకు పోయేదానికి కష్టపడి చదవండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా తెలియజేస్తూ, విద్యార్థులారా మీ అందరి జీవితం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక బంగారం ఆభరణం లాంటి అటువంటి ఆభరణంగా మీరు తయారవ్వాలంటే బంగారు ఆభరణం ఎలా తయారైంది? ఒక మట్టిలో పుట్టింది. ఆ మట్టిని దాన్ని శుద్ధి చేశారు, దాన్ని తీసుకొచ్చారు, దాన్ని నాకు మాటలు రావడం లేదు. ఇంకొకసారి మీ మీ కార్యక్రమానికి నేను తప్పకుండా సీక్రెట్ గా వచ్చి మీతో మమేకమవుతాను ఈ సందర్భంగా శరత్చంద్ర గారు తెలియజేస్తూ ధన్యవాదాలు.
గౌరవనీయులు భీమా అనురాధ గారు ఒక పాట పాడతారంట. సరే.
మనకు కావాలి ఇంకా కొంచెం అభివృద్ధి చెందుద్ది.
అంతే, లెక్కలు లెక్కలు అంతే.
నిజంగా ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది లాస్ట్ ఇయర్.
సాగర్ గారు, సాగర్ కాదు, ఆహా, ఆశ ఆయన పేరు పేరు శరత్ గారు. అందరూ అడ్డం లేని అడ్డం లేని అడ్డం లేని చప్పట్లు కొట్టండి రా.
ఈ జన్మకి సార్థకత.
నా పేరు కృష్ణకుమార్ బచ్చు. మాది అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ నుంచి, అంటే అది మా అక్కయ్య డాక్టర్ అమరా బచ్చు స్థాపించిన ట్రస్ట్.
ఈరోజు అల్లూరు మండలంలో చైల్డ్ ఆశ్రమంలో మీరు ఒక స్కూల్ బిల్డింగ్ నిర్మాణానికి ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఆ చేయడంలో పిల్లలకి, అనాథ పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పే ఈ విద్యాలయంలో ఒక కాంపౌండ్ బిల్డింగ్ ఏర్పాటు చేయడం మీకు ఎలా సంతృప్తి అనిపిస్తుంది? శరత్ బాబు గారు ఈ ఆశ్రమంలో చేస్తున్న సేవలు నేటి సమాజానికి, నేటి నాయకులకి ఎటువంటి స్ఫూర్తినిస్తుంది సార్? మీ స్పందన
నేను ఇంతకుముందు చాలా, ఇది నాలుగో ట్రిప్ నాకు రావడం చైల్డ్ ఆశ్రమానికి. అంతకుముందు వచ్చాము, శరత్ బాబు గారితో మాట్లాడాము, పిల్లలతో మాట్లాడాను.
మీరు చేశారు సార్.
శరత్ గా శరత్ బాబు గారు ఈ ఆర్ఫండ్ చిల్డ్రన్కి వాళ్ళు వాళ్ళ అనాథలు కూడా కాదు, వాళ్ళు వాళ్ళు చాలా పాపం, వాళ్ళు ఏమంటారు, అటువంటి చిల్డ్రన్ రైల్వే స్టేషన్లో అక్కడ అడుక్కు తినే పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకు ఒక భవిష్యత్తుని ఏర్పాటు చేసి వాళ్ళని పెంచి ఇప్పుడు త్వరలో కొంతమంది సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ కూడా పోతున్నారంట, ఇంటర్వ్యూకి కూడా పోతున్నారంట. ఇంత ఉన్నత స్థితి తెచ్చిన శరత్ బాబు గారు చేసే పని చూసి మాకు కూడా ఏదో కొంత సహాయం చేయాలనిపించింది. వారి కోరిక మేరకే ఈ విధంగా బాయ్స్కి స్కూ హై స్కూల్ బిల్డింగ్ కట్టించడం జరిగింది. తల్లి ఈ రోజుల్లో వాళ్ళు ఆర్ఫన్ చిల్డ్రన్, వాళ్ళు వాళ్ళు ఐసోలేటెడ్ చిల్డ్రన్, ఎన్నో విధాలుగా వాళ్ళకి పరిస్థితుల్లో వాళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉండే పరిస్థితుల్లో పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ తండ్రిగా మారి అందరూ డాడీ డాడీ అని పిలుస్తారు. వాళ్ళకి మంచి భవిష్యత్తునిచ్చి మంచి తిండి పెట్టి చాలా పౌష్టికాహారం, మేము కూడా ఎన్నోసార్లు భోజనం చేసాము, ఎంతో రుచికరంగా చేస్తారు. పిల్లలు ఎంతో డిసిప్లైన్డ్. ఆయన స్కౌట్స్కి ఎక్స్ స్కౌట్స్లో ఎక్స్పర్ట్. ఈ విధంగా పిల్లలకి అదే క్రమశిక్షణ నేర్పించారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేశారు, ఆ ఫోటోలన్నీ మాకు పంపిస్తుంటారు. చాలామంది మంచి ఉద్యోగాలు ఉన్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ మనం ఇద్దరు ఇద్దరు పిల్లలు పుడితే వాళ్ళ ఇద్దరు పిల్లలు చదివించి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే చూసేదానికి మనం కష్టపడిపోతున్నాము. ఆయన ఎంతమందికి ఈ మాదిరి జీవనోధారణ కల్పించి వాళ్ళు మంచి సిటిజన్స్, భారత సిటిజన్స్గా మారుస్తున్నారు. ఎంతో శ్లాఘనీయం. అంతకంటే నేను చెప్పాలి.
ధనవంతులైన నేటి సమాజంలో నాయకులైతేనేమి, ధనవంతులైతేమి, కేవలం వారు మాత్రమే కోట్లు గడించి వారి కుటుంబాలు, వారి కుటుంబ సభ్యులు మాత్రమే బాగుండాలనుకుంటున్న ఈ రోజుల్లో శరత్ బాబు గారు ఈ ఆశ్రమం తన యొక్క రైల్వే ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి వాలంటీర్ రిటైర్డ్ చేసి పిల్లల కోసమే ఈ ఆశ్రమంలో తన సేవలు అందిస్తున్న శరత్ బాబు గారు నేటి సమాజానికి ఎటువంటి ఆదర్శం అంటారు మీరు?
శరత్ బాబు లాంటి వాళ్ళు చాలామంది రావాలి. పాపం ఆయన మంచి ఉద్యోగ ఉన్నత ఉద్యోగాన్ని వదులుకొని ఈ పిల్లల కోసం ఎంతో కష్టపడుతున్నాడు. అటువంటి వాళ్ళు ఊరికి ఒకరు ఉంటే చాలు, మన భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ అయిపోతుంది. చాలామంది ధనవంతులు ఉంటున్నారు. ఎంతసేపటికి తమ వాళ్ళు వాళ్ళ జోబీలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ఆస్తులు కోట్లు కోట్లు సంపాదించుకోవాలి. కానీ మన తక్కిన సమాజం సమాజంలోని ఈ విధంగా దు పేద దుస్థితిలో ఉన్న పిల్లలకి ఏం చేయాలి అని ఎవరు ఆలోచించడం లేదు. కొందరు ధన మాలాంటి వాళ్ళు ఏదో ధన సహాయం చేయగలమే కానీ శరత్ గారు చేసే అంత సేవా కార్యక్రమం మేము చేయలేము, నాకు తెలుసు. అటువంటి మనుషులు ఉంటేనే మేము కూడా సహాయం చేయగలం.
ఆ విధంగా చూస్తే మా సహాయం కంటే శరత్ గారు చేసే సేవ చాలా గొప్పది.
Thank you sir, thank you. చెప్పడమ్మా, నేటి సమాజంలో శరత్ బాబు గారు చేస్తున్న సేవలు, ఈరోజు స్పీడ్ యుగం, యువతరం పెడదోవ పడుతూ మత్తు పదార్థాలకు వాటికి బానిసలవుతున్న ఈ తరుణంలో శరత్ బాబు గారు ఈ ఆ, ఆశ్రమంలో చేస్తున్న పిల్లలకి విద్యాబుద్ధులైతే ఏమి, వాటి మీద మీ యొక్క అభిప్రాయం అమ్మా?
ఇక్కడికి వచ్చిన ప్రతి బాల బాలికలు కొంతమంది నాకు తెలిసి చిన్న వయసులోనే వచ్చారు. వారికి తల్లిదండ్రుల వైపు నుంచి కానీ వాళ్ళు వివిధ కారణాల వల్ల వాళ్ళని శరత్ బాబు గారు లాంటి వాళ్ళు దగ్గర చేర్చకపోతే వాళ్ళు పెడదోవను బట్టి సంఘంలో విద్రోహులుగా మారి ఒక చిన్న ఊరి నుంచి ఒక ఒక రాష్ట్రం నుంచి ఒక దేశానికి విద్రోహులుగా మారే అవకాశాలు చాలా ఎక్కువ. అవన్నీ తప్పించి వాళ్ళని అక్కడ చేర్చుకొని, అది పది మంది కావచ్చు, వంద మంది కావచ్చు, రెండు వందల యాభై మంది కావచ్చు, ఐదు వందలు కావచ్చు, ఇలాంటి శరత్ బాబు గారి సేవలు పది మంది ఆదర్శంగా తీసుకొని, ఆయన ఆదర్శంగా తీసుకొని ఇలాంటి ఆశ్రమాలు ఇంకా జిల్లాకు ఒకటి తరపున వస్తే మన దేశంలో ఎంతో అభివృద్ధికి పోతుంది, ఇంకా ఇంకా ముందుకు పోతుంది, ఈ నిరక్షరాస్యత పోతుంది, పిల్లలు పెడుద్రోవని పోకుండా మన దేశాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోతారనేది నా అభిప్రాయము. ఈ శరత్ గారు ఎంతో మందికి రోల్ మోడల్ అని చెప్పొచ్చు. నేను ఒక రోల్ మోడలే కాదు, ఆయన ఒక నాకు దైవ సమానంగా అనిపిస్తుంటుంది ఆయన చూస్తే. ఒక ఇద్దరు పిల్లల్ని పెంచలేని కుటుంబాలు ఈ రోజుల్లో అంతమందిని తీసుకొని తానే తల్లి తండ్రి అయ్యి వాళ్ళకి ఒక మార్గంలో పెట్టి వాళ్ళకి ఒక ఉన్నత స్థాయిలో నిలుపుతున్నారంటే అది చిన్న విషయం కాదు. ఆయన చేసే ప్రతి పని చిన్న పని అని ఎప్పుడు అనలేము. ఆయన చేసే ఈ పనిని దైవకార్యంగా తీసుకుని ఆయన చేస్తున్నారు. ఇలాంటి జరగాలని ప్రతి జిల్లాకు ఒకటైనా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి మా.
నా నా పేరు బచ్చు సంధ్య, మాది బోగోలు మండలం, బోగోలు.
ఏ